జ్ఞానం కోసం సంపద. మనం ఒకవేళ ఎవరికైనా దానం చేసామనుకోండి, మనకి ఏదో చెప్తారు కదా, దానం కొద్దీ పురుషుడు ఏదంటారు, ఈయన చెప్తున్నాడు దానం చేస్తే సంపద పెరుగుతుంది, పుత్రుని కోసం భార్య అవసరము, అలాగే మోక్షాన్ని పొందాలి అంటే చక్కటి ఆరోగ్యకరమైనటువంటి దీర్ఘాయు కావాలి. మీరు క్షమించాలి, మనకి మోక్షాన్ని మనం పొందాలి అంటే కొన్ని వేల కోట్ల జన్మల వాసనలు ఉంటాయి మనకి. ఆ వాసనలన్నీ పోవాలి. ఆ వాసనలన్నీ పోవాలంటే మనము ఒక జన్మలో చేయగలమా? ఆ వాసనలు పోవు మనకి. కానీ కాశీక్షేత్రం తీసేస్తుంది. ఎందుకంటే కాశీక్షేత్రంలో ఒక్క నిమిషం మీరు ఉండి మహాదేవ అంటే కాశీలో కాశీఖండం ప్రకారం ఏం చెప్తుందంటే, మీరు ఒక్క పూట మౌనవ్రతం కానీ చేసినట్లయితే, ఒక పూట అంటే 6 గంటల సమయం మీరు మౌనవ్రతం ఎవరితో మాట్లాడుకున్నా ఉన్నట్లయితే, హిమాలయాల్లో తపస్సు చేస్తాడో వాడి జీవిత పర్యంతము, ఒక ముని వెళ్ళి వాడి జీవిత పర్యంతం అక్కడ ఎంత చేస్తాడో ఆ ఫలితం మీ ఖాతాలో పడుతుంది. మీరు ఒకరోజు కాశీలో ఉపవాసం ఉన్నారనుకోండి, ఒకరు ఒక జీవిత పర్యంతము ఉపవాసం ఉండి వ్రతాన్ని పొందితే ఎంత పుణ్యం వస్తుందో అది ఇస్తాడు కాశీ. ఇది కాశీ అంటే ఈ సూర్యనారాయణుడు హరిత బ్రాహ్మణుడికి యవ్వనివంతుడిగా చేశాడు. మరియు ఓ హరితోత్తమ, నీవు ప్రతిష్ఠించిన, అయితే సూర్యనారాయణుడు ప్రత్యక్షమయ్యాడు, ఈయనకి యవ్వనాన్ని తిరిగి ఇచ్చాడు. ఈయనతో చెప్తున్నాడు ఏమని, మరియు ఓ హరితోత్తమ, నీవు ప్రతిష్ఠించిన, ఆయన పేరు హరిత అంటే వృద్ధుడైపోయాడు ఆయన, సూర్యనారాయణుని వృద్ధాదిత్యుడిగా నామకరణం చేస్తున్నాను. చూడండి, ఈశ్వరుడే భక్తుడి పేరుతో మారిపోతున్నాడు. ఇది భక్తి అంటే. అంటే నీవు ప్రతిష్ఠించినటువంటి ఈ సూర్య ప్రతిమ ఉంది కదా, ఈ ప్రతిమను నేను వృద్ధాదిత్యుడిగా నామకరణం చేస్తున్నాను. ఓ హరితోత్తమ, నీ ఇచ్ఛానుసారం గొప్ప తపస్సు త్యాగం చేసి బ్రహ్మజ్ఞానమును పొంది మోక్షమును పొందుతావు. ఆయనకు ఇంకొక వరం ఇచ్చాడు, యవ్వనం ఇచ్చాడు. యవ్వనముతో పాటు ఆయన పాపం ఏదో యవ్వనం కోరుకొని ఏదో కోరుకోలేదు. మనలాగా నేను అక్కడ ఆఫీసర్ని అవ్వాలి, లేదా 4 బిల్డింగ్లు కట్టుకోవాలి, లేదా ఇంకోటి ఏదంటే అది ధర్మలోపం అవుతుంది. ఆయన యవ్వనం ఎందుకు అడిగాడంటే నేను తపస్సు చేసుకోవాలి అంటే తపస్సు అనే వాసన ఉంది, అది నేను ఇంకా చేయాలి. కొంతమందికి ఉంటుంది కదా, ఇప్పుడు విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, కొంతమంది ఆయన్ని అలా చూసుకొని ఒకలా తాకేసి బయటకు వచ్చి తనివి తీరా ఆ ముక్తి మండపంలో కూర్చొని విశ్వనాథుడిని ధ్యానిస్తారు. కొంతమంది మనం అవకాశం ఇస్తే అక్కడే తిరుగుతూనే ఉంటారు. అయ్యో పోనీ ఇంకొకరు ఉన్నారు వెనక, వాళ్ళు చూసుకుంటారు అనుకోరు. అంటే వీళ్ళు అక్కడే ఉంటారన్నమాట. అంటే అది వాసనాబలం. ఒకరు జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, నేను తాకాను విశ్వనాథుని, ఈ యొక్క స్పర్శ నేను అలాగే పట్టుకుపోయి అక్కడ కూర్చొని విశ్వనాథ అనుకుంటూ ఉంటాను, మీరు వాళ్ళు తాగుతారు.
అందరికీ కావాలి కదా భగవంతుని దర్శనం. అంటే <clears throat> చెప్తున్నాడు, నీవు యవ్వనమును పొంది బ్రహ్మజ్ఞానమును పొంది మోక్షమును పొందుతావు. వరం ఇచ్చేశాడు ఆయన. కాబట్టి చూడండి, నీవు ప్రతిష్ఠించిన ఈ వృద్ధాద్యుత్ని అనుగ్రహం వలన అనేక అనేక శుభలాభములు కలుగుతాయి. నువ్వు ప్రతిష్ఠించావు కదా, దీనికి నేను కొన్ని వరాలు ఇస్తున్నాను. ఎందుకంటే రాబోయే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కలగండి. దీర్ఘకాలిక జర దుర్గతి రోగములను ఈ వృద్ధాదిత్యుని కృప వల్ల మనకి పోతాయి. అంటే కొంతమందికి దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి, ఏదో పుట్టుకతోనే ఏదో ఒక రోగమనో, లేకపోతే దుర్గతి అంటే ఏదో మానసిక బాధ, లేదు ఏదో ఒకటి అనారోగ్యం ఉన్నట్లయితే అక్కడ కూర్చొని అలాగని చేసినట్లయితే అటువంటివన్నీ పోతాయి. ఆ వృద్ధాదిత్య అక్కడ మీరు లోపలికి వెళ్ళారనుకోండి, ఆ లోపల అప్పుడు నేను చెప్పాను కదా, బడా హనుమాన్ మందిర్ అంటారు అది. ఆ బడా హనుమాన్ మందిర్లో ఒకటి కాదు రెండుగా చాలా ఉన్నాయి. మీరు కొంచెం లోపలికి వెళ్ళాక ఆ లోపల ఒక పెద్ద శివలింగం ఉంటుంది. ఆ శివలింగమే జరాసంధేశ్వర్ మహాదేవ్. అక్కడ ఆశా గణపతి కూడా ఉంటారు. 56 గణపతుల్లో ఒక గణపతి ఉంటాడు. అక్కడ ద్వారపాలకుడుగా విష్ణుమూర్తి ఉంటాడు. అక్కడ మనకి 56 వినాయకులు ఉన్నారు, 56 హనుమంతులు ఉన్నారు, 56 విష్ణువులు ఉన్నారు, 56 భైరవులు ఉన్నారు కాశీలో. అంటే ఒక కాశీని మన దుండి గణపతి ఒక ప్రహరీ గోడలాగా చేస్తే 7 ప్రహరీ గోడలుగా చేశాడు. మనకి తిరుమల వెళితే మీ అందరికీ తెలుసు, ఆ 7 ప్రహరీలు ఉన్నాయి, 7 ద్వారాలు ఉన్నాయని. కానీ మీరు తిరుమల క్షమించాలి, తిరుమల మనం చూస్తే ఒక 5 ఎకరాల్లోనే మీకు అది కనబడవచ్చు. 7 ద్వారాలు మీరు తిరగొచ్చు. మనము ఆ మాడ వీధిలో తిరిగామంటే ఆయన మొత్తం కలిపి ఒక 10 ఎకరాల్లో వస్తుంది. కానీ కాశీ క్షేత్రము 88 కిలోమీటర్లలో ఉంది. ఈ కాశీ క్షేత్రాన్ని మనం పైనుంచి కానీ చూసినట్లయితే ఈ యొక్క గణపతి 7 ఆవరణలుగా చేశాడు. అక్కడ మనుషులు చేసిందే కనబడుతుంది మనకి, అది నిజం దైవత్వమే. కానీ ఇక్కడ ఆయన చేసి ఒక్క ఆవరణకి 4 దిక్కులు 4 మూలలు 8, అంటే 8 × 7 56. ఒక్కొక్క మూలలో ఒక్కొక్క గణపతి, ఒక వినాయకుడు, ఒక విష్ణుమూర్తి, ఒక భైరవుడు, ఒక హనుమంతుడు ఉంటారు కాపలా. మనం కూడా చిన్న ఇంటికి ప్రహరీ గోడ కట్టుకుని అష్టదిగ్బంధన అంటాం మనం, అది అనమాట. అంటే ఏం చెప్తున్నాడు, నీవు ప్రతిష్ఠించిన ఈ వృద్ధాదిత్యుని వల అనుగ్రహం వలన దీర్ఘ జర దుర్గతి రోగములు పోవును. ఎవరు ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహాన్ని పొందుతారో ఒకవేళ వాళ్ళకి సర్వసిద్ధులు, నవవిధ భక్తులు, మోక్షము కోరే వారికి మోక్షము కూడా వస్తుంది. ఇందాకే మీకు చెప్పాను, మాకేమీ తెలీదు. ఓకే, వృద్ధాదిత్యుడు అన్నారు, అప్పుడు 12 ఆదిత్యులు ఉన్నాయని కూడా మాకు తెలియదు.
మేము వచ్చినప్పుడు అటువంటిది అక్కడ ఏమీ లేకుండా ఆదిత్య హృదయం చదువుదాం, ఒక ఆదివారం కూర్చొని చదివాం. నవవిధ భక్తులు అంటే ఇక్కడ చెప్తున్నాం చూడండి, సర్వసిద్ధులు, నవవిధ భక్తులు, మోక్షము కోరే వారికి మోక్షము. ఇలా అక్కడ వచ్చేటువంటి అనుమతి ఉంది. మీరందరూ రోజు ఎట్లా విశాలాక్షమ్మ గుడికి వెళ్తారు, అలా వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళి ఒక 5 నిమిషాలు కూర్చొని మీకు వచ్చిన ఏదో ఒక సూర్యనామాన్ని లేదా ఆదిత్య హృదయం ఒక్కసారి కానీ మీరు మనస్ఫూర్తిగా చదవగలిగితే ఎక్కడ లేని విజయం వస్తుంది. ఎందుకంటే సాక్షాత్ రాముడంతటి వాడే 9 రోజులు యుద్ధము చేసి నేనా ఈ రావణుని గెలిచేది, వాడు చూస్తే అజేయుడు లాగున్నాడు, నా వల్ల కాదు, వీడిని గెలవలేను, సీతను తెచ్చుకోలేను అని దిగులు పడిపోయిన సందర్భంలో అగస్త్యముని వస్తాడు మళ్ళా రామా రామా రామ అని. మీరు చూడండి, రామాయణం అంతా వెతికినప్పుడు రాముడికి కానీ అగస్త్యమునికి కానీ ఎక్కడ గురు శిష్య బంధమే లేదు. కానీ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఏదో తన సొంత బిడ్డకు చెప్పినట్టుగా రామ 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 అంటూ వచ్చి, ఇదిగో నాయన నీ పూర్వీకులు ఒకటి ఉంది, ఈ ఆదిత్య హృదయం ఒక్కసారి విను నువ్వు అంటే వినమంటాడు, వెళ్ళిపోతాడు. చూడండి, అది విన్నంత మాత్రాన రాముడంటే విష్ణుమూర్తి, ఆ విష్ణుమూర్తి కూడా యుద్ధము చేయలేనని భయపడిపోయాడు. అంటే నేను ఇందాక చెప్పాను, భయం అనేది మనకు ఉందనుకోండి అది రాహుకి వశమైపోతామని. రాహుకి వశమైపోయానుకోండి దాని నుంచి బయటకు రావడం సామాన్యమైన పని కాదు. అందుకే అక్కడ రాహుని కూడా పెట్టారనమాట. అంటే ఏం చెప్తున్నాడు, ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహం వల్ల సర్వసిద్ధులు నవవిధులు. ఎవరు ఆదివారము సప్తమి తిథిలో ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహమును పొందుతారో వారట వారి అన్ని మనోరథ సిద్ధులు తెలిపాడు. అంటే ఒక ఆదివారమైన తప్పకుండా వెళ్ళినప్పుడు అక్కడ కానీ ఉండి ఆయన అనుగ్రహం పొందాలి మనం. అంటే మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, నా ఒక 10 మంది వెళ్ళేటప్పటికీ అక్కడ ఓపిక లేకుండా ఏదో చూసుకుంటున్నారు, వచ్చేస్తున్నారు. నేనేమంటున్నానంటే మీరు తెలియని వాళ్ళు మొదటిసారిగా వెళ్ళేవాళ్ళు, రెండోసారిగా వెళ్ళేవాళ్ళు అలా ఒక నలుగురు ఐదుగురితో వెళ్ళండి. కానీ అక్కడ ఉన్న లింగము, అక్కడ ఉన్నటువంటి శక్తి కేంద్రము, అక్కడ ఉన్నటువంటి కుండము, అక్కడ ఉన్నటువంటి తీర్థము, దాని మహిమ మీకు తెలిసిందనుకోండి, అప్పుడు మీరు ఒక్కరే వెళ్ళండి. ఎందుకంటే మనం ఒక్కరమే వెళ్ళి మన ఆత్మతో అక్కడ నివేదన చేయాలి. ఎందుకంటే పక్కన మనకి ఎవరో ఒకరు ఉన్నారనుకోండి కుదరదు. మనం కూర్చొని నిజంగా ఇప్పుడు నేనే కూర్చొని ఆ వృద్ధాదిత్యుని ఒక నా ఒక 5 నిమిషాలు నా మనసులో బాధ ఏదో చెప్పుకుందామంటే మళ్ళీ ఎవరో పక్కన వాళ్ళు రండి పోదాం అంటారు.
అందుకని మీకు కాశీలో చేయవలసిన రహస్యం ఇదే. మీకు ఏదైనా ఒక రహస్యం అంటే ఒక ప్రదేశం అన్నీ అంతే. మీరు అసలు వెళ్ళినా ఒకటే, మీరు ఎక్కడ మీ రూమ్లో కూర్చున్న స్థా కూడా మీకు గొప్ప శక్తి వచ్చేస్తుంది కాశీ. ఈ వృద్ధాదిత్యుని ఆరాధన వలన అనేక దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నిత్యము యవ్వనంగా ఉంచగలిగిన ఎముకల బలం వస్తుందట. అంటే మనం ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహాన్ని కనుక చేసుకున్నట్లయితే నిత్యము దీర్ఘ కాలం మనకి ఏ వ్యాధులు లేకుండా, మనకి దీర్ఘకాలిక వ్యాధులను పోయినా మన నిత్యము యవ్వనముగా ఎముకలు పడిపోతాయి. కొంతమంది ఇక్కడ మీరు క్షమించాలి, మీరు కాశీలో పుట్టిన వాళ్ళని నేను ఒక ఇంట్లో బాడుకున్నాను, అక్కడ 84 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. టింగని కింద కూర్చుంటాడు, టింగని లేస్తాడు. మామూలు ఇండియన్ బాత్రూమే వాడతాడు ఆయన. 84 ఏళ్ళు ఆయన చక్కగా మళ్ళీ మేకప్ అయి ముస్తాబ్ అయితే ఈ 36 ఏళ్ళ పడుచు పిల్లలాగా ఉంటాడు. మన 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 తెలుగు వాళ్ళలో 84 ఏళ్ల వయసు వాళ్ళు ఏమైనా కనబడతారా మనకి? కనబడినా ఇంక వాళ్ళు ఎలా ఉంటారో చెప్పనక్కర్లేదు. ఇది అనమాట. అంటే ఎందుకు వీళ్ళు ఇక్కడ ఉన్నారంటే ఎముకల ఇది వృద్ధాదిత్యుని ఆరాధన వలన ఎముకల పడుతుంది. ఈ వృద్ధాదిత్యుని దర్శనం మాత్రముచే ఒక్కసారి మనం వెళ్ళి ఆయన మనస వాచ కర్మణ చూసినంత మాత్రమునచే మనకి గొప్ప మానసిక ప్రశాంతత, గొప్ప ఆధ్యాత్మిక శక్తి తరంగాలు వెళ్ళిపోతాయి ఆయన చూసినంత మాత్రమే. ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహం వల్ల గొప్ప తేజస్సు, అఖండ కీర్తి ప్రతిష్టలు కలిగి సర్వగ్రహ పీడల నుండి బయటపడతారు. ఎందుకంటే మనం పుట్టాము అంటే 27 నక్షత్రాలు ఒక నక్షత్రంలో ఉంటాం మనం. అలాగే నవగ్రహాలలో 9 గ్రహాలు మన మీద పనిచేస్తూ ఉంటాయి. కానీ ఈ కాశీలో కొన్ని కొన్ని యొక్క మోక్షలింగాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహం మీరు కానీ పొందారనుకోండి, ఈ 27 నక్షత్రాల వల్ల ఒకవేళ మీకు ఏదన్నా లోపం జరుగుతున్నా, లేదా ఈ 9 గ్రహాల వల్ల మీకు ఏదైనా లోపం జరుగుతున్నా, లేదు అష్టదిక్పాలకుల వల్ల ఏదైనా లోపం జరుగుతున్నా, అవన్నింటినీ కూడా బయటపడేస్తుంది. ఎందుకు? వృద్ధాదిత్యుడు అంటే మనం నేను చెప్పుకున్నాం, సూర్యనారాయణుడు ఉన్నాడు అంటే ఆ సూర్యనారాయణుడి యొక్క తేజస్సులో ఎవరు ఉన్నారు అంటే సాక్షాత్ విశ్వనాథుడు. నేను మీకు చెప్పాను, మీరు విశ్వనాథుడిని చూడాలి అనుకుంటే, ఆయన తేజస్సుని చూడాలంటే అంటే మీరు సూర్యనారాయణుని చూసినప్పుడు అందులో నుంచి వచ్చే వెలుగే ఆ ఈశ్వరుడి యొక్క కాంతి నా మీద పడుతుంది, ఈశ్వరుడు నన్ను చూస్తున్నాడు అని మీరు అనుకున్నారనుకోండి, ఈశ్వరుడి అనుగ్రహము మీకు తొందరగా కలుగుతుంది. అంటే కాశీలో విశ్వనాథుని అనుగ్రహం మీకు కలిగిందనుకోండి, ఇంకా మిగతా వాళ్ళు ఏం మాట్లాడరు.
మనకి కాశీఖండం 2వ అధ్యాయంలో చెప్పుకున్నాం. బ్రహ్మలోకానికి వెళ్ళినటువంటి దేవతలందరూ ఈ అగస్త్యమునిని అడగడం కోసము కాశీక్షేత్రానికి వస్తారు. నాయనా, నీ యొక్క శిష్యుడు వింధ్యాపర్వతము ఎత్తు పెరిగిపోయాడు, వాడు ఎవరి మాట వినడు, నువ్వు వెళ్తేనే వస్తాడు అని ఆయన దేవతలందరూ, ఇంద్రుడు, అగ్నిదేవుడు, అందరూ దేవతలందరూ మనకి అది ఎక్కడో కాదు, మనకున్నటువంటి నంది సర్కిల్ దగ్గర ఉన్నటువంటి అప్పుడు అది అగస్త్య ఆశ్రమం. ఆ అగస్త్య ఆశ్రమానికి వచ్చేటప్పుడట ఈ దేవతలందరూ, మీరు పంచక్రోశకై వెళ్ళి ఉంటే మీరు రామేశ్వరం దాటి వెళ్ళిన తర్వాత అక్కడ దేవ సంఘాతేశ్వర మహాదేవ లింగం అని ఒకటి ఉంటుంది. అంటే దేవతలందరూ అంటే కాశీకి రాకముందే, అంటే ఇక్కడి నుంచి 35 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ సమావేశమయ్యారట. ఇంద్రుడు సమావేశపరిచాడట. పరిచి మనం కాశీకి వెళ్తున్నాం, అక్కడ ఎవ్వరిని ఏమనవద్దు, అందరినీ ప్రేమగా చూడండి, ఎందుకంటే కాశీ క్షేత్రము అలాంటిది. అంటే దేవతలందరూ కాశీ రావడానికి భయపడుతున్నారు, ఏమో మనం అక్కడికి వెళ్ళి ఏ చిన్న పొరపాటు చేశామో విశ్వనాథుడి అనుగ్రహం బదులు ఆగ్రహానికి లోనవుతాము. ఆ దేవ సంఘాతేశ్వర మహా అంటే అక్కడి నుంచి అలా అయ్యి మీకు నేను చెప్పుకున్నాను ఇక్కడ ఆ దేవతలు కాశీ వచ్చినప్పుడు ఎంతో భయప్రాంతులతో భక్తి ప్రపత్తులతో కాశీలో 9 రోజులు ఉన్నారు వాళ్ళు. ఉండి చివరిగా అగస్త్యముని ఆశ్రమం అంటే ఈ వృద్ధాదిత్యుని అనుగ్రహం కలిగితే గొప్ప తేజస్సు, అఖండ కీర్తి, అలాగే సర్వగ్రహ దోషాలు. అంటే మనం నిజంగా కాశీలో అడుగు పెట్టామంటే మీరందరూ మోక్షానికి మీ అందరికీ ఎలిజిబిలిటీ వచ్చేసింది. కానీ అది ఏ జన్మన మరు జన్మన అన్నది మనం ఇక్కడ ఉండేదాన్ని బట్టి ఈశ్వరుడు, భైరవుడు, గణపతి నిర్ణయిస్తాడు. జై కాశీ విశ్వనాథ్.
జై కాశీ.